హలో ఫ్రెండ్స్, నేను rajiv erram. Janasena Telugu Desam party అలయన్స్లోకి BJP వస్తుందా రాదా? ఈ సస్పెన్స్కు ఎప్పుడు తెరబడుతుంది? అయితే నిన్నటి నుంచి తెలుగుదేశం పార్టీకి ఫేవర్గా పనిచేసే కొన్ని యూట్యూబ్ ఛానల్స్, అలాగే కొన్ని మెయిన్ స్ట్రీమ్ మీడియాలో BJP Janasena తెలుగుదేశం అలయన్స్లోకి రావడం కన్ఫర్మ్ అయిపోయింది అనే విధంగా, అలాగే సీట్లు కూడా లెక్కలు చెప్తా ఉన్నారు. BJP కి 8 అసెంబ్లీ స్థానాలు, అలాగే 5 పార్లమెంటు స్థానాలను ఇవ్వబోతున్నట్లుగా ఈ తెలుగుదేశం పార్టీకి సంబంధించిన అనుకూల మీడియా చెప్తున్న కథనాలు. వాస్తవానికి ఇవన్నీ తప్పుడు వార్తలు. BJP ఇంకా ఒక క్లారిటీకి అయితే రాలేదు. Janasena తెలుగుదేశం పార్టీ BJP ని ఈ అలయన్స్లోకి తీసుకురావడానికి తీవ్ర ప్రయత్నాలు అయితే చేస్తూ ఉన్నారు. మీకు తెలుసో తెలియదో నేను చాలా రోజుల కిందటి నుంచి చెప్పుకుంటూ వస్తూ ఉన్నాను, BJP ఖచ్చితంగా ఈ Janasena తెలుగుదేశం పార్టీ అలయన్స్లోకి రావడానికి సిద్ధమైంది. కానీ ఇక్కడ వాళ్ళకి కొన్ని కండిషన్స్ ఉన్నాయి. అవేంటంటే, వాళ్ళు మొదటి నుంచి చెప్తుంది ఒకటే, మాకు 12 స్థానాలకు తక్కువ కాకుండా అసెంబ్లీ స్థానాలు ఇవ్వాలి, అలాగే 6 పార్లమెంటు స్థానాలు ఇవ్వాలని మొదటి నుంచి అడుగుతూ ఉన్నారు. అది కాకుండా వాళ్ళు పెడుతున్న కీలకమైన మెలికేంటంటే, janasena పార్టీ అధినేత pawan kalyan గారికి పవర్ షేరింగ్ కంపల్సరీ 2 సంవత్సరాలు ఇవ్వాలని చెప్పేసి వీళ్ళు ఈ అలయన్స్ ప్రపోజల్ పెట్టిన మొదటి డే 1 నుంచి వాళ్ళు అదే చెప్తా ఉన్నారు. ఆంధ్రప్రదేశ్లో తెలుగుదేశం అలాగే BJP Janasena అలయన్స్లో ఉంటే pawan kalyan గారికి 2 సంవత్సరాల పాటు పవర్ షేరింగ్ ఇవ్వాలి అనేది వాళ్ళ ఆలోచన. మరి pawan kalyan గారికి ఎందుకు పవర్ షేరింగ్ ఇవ్వాలి అనేది BJP ఆలోచన? ఎందుకంటే ఫ్యూచర్లో 2024 ఎన్నికల తర్వాత మళ్ళీ 2029కి వచ్చేసరికి Janasena BJP కలిసి వెళ్ళేలాగా వాళ్ళు ప్రణాళికలు రెడీ చేసుకుంటున్నారు కేంద్ర పెద్దలు. అందుకే గతంలో మీ అందరికీ తెలుసు, pawan kalyan గారు విశాఖ వెళ్ళి అక్కడ మోడీ గారు వచ్చినప్పుడు కలిసినప్పుడు మోడీ గారు ఆయనకు చెప్పిన విషయం ఇదే, తొందరపడకు, ఖచ్చితంగా నీకు సరైన న్యాయం చేయడం కోసం మేము ప్రయత్నాలు చేస్తున్నామని మోడీ గారు చెప్పినట్లుగా నాకు ఒక BJP కి సంబంధించిన ఒక సీనియర్ నాయకుడు చెప్పిన విషయం నేను చాలా సందర్భాల్లో మీకు చెప్పాను ఈ విషయం కూడా. అంటే ఇక్కడ pawan kalyan గారిని అలాగే chandrababu నాయుడు గారిని ఇంకా BJP పెద్దలు పిలవలేదు. నాకున్న సమాచారం ప్రకారం వారం రోజు కిందటనే pawan kalyan గారు ఢిల్లీ వెళ్ళాలి, ఆయన అపాయింట్మెంట్ కోరారు అమిత్ షా గారిది, కానీ అక్కడి నుంచి ఇంకా అపాయింట్మెంట్ రాలేదు. ప్రయత్నాలు అయితే చేస్తూ ఉన్నారు. కారణం ఏంటంటే తెలుగుదేశం Janasena అలయన్స్లోకి BJP వస్తే ఇక్కడ జగన్మోహన్ రెడ్డి గారిని అరికట్టవచ్చు, ఎందుకంటే పోల్ మేనేజ్మెంట్ విషయంలో BJP హెల్ప్ తీసుకోవచ్చు, కేంద్రం నుంచి గట్టి సపోర్ట్ ఉంటుందనే ఒకే ఒక్క ఉద్దేశంతోనే తెలుగుదేశం పార్టీ BJP ని కలుపుకోవడానికి ప్రయత్నాలు చేస్తూ ఉంది. అందులో ముఖ్యంగా దీన్ని భుజానపై వేసుకొని వెళ్తుంది pawan kalyan గారు. pawan kalyan గారు BJP తో పొత్తులో ఉన్నారు. ఆయన చాలా సందర్భాల్లో చెప్పారు, ఖచ్చితంగా BJP తో కలిసే వెళ్తామని చెప్తా ఉన్నారు. అయితే ఇక్కడ తెలుగుదేశం పార్టీతో అలయన్స్ ఏర్పడ్డాక పూర్తి స్థాయిలో సీట్లు 24 స్థానాలు మేము పోటీ చేయబోతున్నామని ప్రకటించిన తర్వాత BJP కేంద్ర పెద్దల్లో ఒక అసహనం అయితే ఏర్పడింది. అయితే pawan kalyan గారు అపాయింట్మెంట్ కోసం ప్రయత్నం చేస్తున్న సమయంలో ఇప్పటివరకైతే వాళ్ళు అపాయింట్మెంట్ ఇవ్వలేదు. రేపో మాపో pawan kalyan గారు ఢిల్లీ వెళ్ళే అవకాశాలు కూడా కనబడతా ఉన్నాయి. ఇక్కడ మనం ప్రముఖంగా చెప్పుకోవాల్సింది ఏంటంటే BJP pawan kalyan గారిని కలుపుకొని వెళ్ళాలని చూస్తూ ఉన్నారు. అందులో భాగంగా ఇక్కడ రెండు గ్రూపులు ఏర్పడ్డాయి. ఒకటి తెలుగుదేశం పార్టీకి ఫేవర్గా పనిచేసే BJP వర్గం, అలాగే మరొకటి వైఎస్ఆర్సీపీకి అనుకూలంగా పనిచేసే మరో BJP వర్గం. ఇక్కడ తెలుగుదేశం పార్టీకి అనుకూలంగా పనిచేస్తున్న BJP వర్గంలో పురంధరేశ్వరి ఉంటే, ఇక్కడ వైఎస్ఆర్సీపీకి కాస్త ఫేవర్గా ఉండే వర్గంలో సోము వీర్రాజు వర్గం పనిచేస్తూ ఉంది. అయితే ఇక్కడ సోము వీర్రాజు వర్గం మొదటి నుంచి చెప్తుంది ఏంటంటే జనసేనతోనే మా ప్రయాణం అంటూ వాళ్ళు కేంద్ర పెద్దలకు కూడా జనసేనతోనే వెళ్దాం, లేదంటే ఒంటరిగా వెళ్దామని వాళ్ళు చెప్తా ఉన్నారు. ఇక్కడ పురంధరేశ్వరి చెప్తున్నది ఏంటంటే వీళ్ళ వర్గం చెప్తా ఉంది, కేంద్రానికి అందిస్తున్న సమాచారం ప్రకారం Janasena తెలుగుదేశం పార్టీ అలయన్స్లోనే మనం వెళ్ళాలి, వెళ్తేనే ఈసారి ఈ రెండు పార్టీలు కలిసి అధికారంలోకి రాబోతున్నాయి. ఇక్కడ సర్వేలు ఇలాగే చెప్తా ఉన్నాయి, అలాగే ఇక్కడ గ్రౌండ్ రియాలిటీ అలాగే కనబడుతుందని ఈమె వర్గం చెప్తా ఉన్నారు. అయితే ఇక్కడ కేంద్ర పెద్దలు మాత్రం వాళ్ళ సర్వేలు వాళ్ళు చేయిస్తూ ఉన్నారు. అయితే ఇక్కడ రెండు ఆప్షన్స్ పెట్టుకున్నారు కేంద్ర పెద్దలు, BJP కేంద్ర పెద్దలు. ఒకటి, ఒంటరిగా BJP వెళ్తే కాపు సీఎం అభ్యర్థిని ప్రకటిస్తారు, అంటే కాపు సీఎం ఎజెండాతో వెళ్తారు. లేదు వీళ్ళ అలయన్స్లోకి వస్తే ఖచ్చితంగా 12 స్థానాలకు తక్కువగా తీసుకోకుండా, 6 ఎంపీ స్థానాలు తక్కువగా తీసుకోకుండా, అలాగే pawan kalyan గారికి పవర్ షేరింగ్ ఇచ్చేలా ఒక అగ్రిమెంట్ చేయించిన తర్వాతే ఈ అలయన్స్లోకి రావాలనేది కేంద్ర పెద్దల ఆలోచన. సో మరి ఆ విధంగా వాళ్ళు ప్రయత్నాలు చేస్తూ ఉన్నారు. మరి pawan kalyan గారు రేపో మాపు వెళ్ళాలని ప్రయత్నం చేస్తూ ఉన్నారు, అపాయింట్మెంట్ కోసం ప్రయత్నాలు చేస్తూ ఉన్నారు. ఇది వాస్తవం. అయితే ఇప్పటికే కన్ఫర్మ్ అయిపోయింది, వాళ్ళకు సీట్లు ఇస్తామని చెప్తున్న తెలుగుదేశం పార్టీ మీడియా చేస్తున్న హడావిడి మాత్రం దీంట్లో ఎట్టి పరిస్థితుల్లో వాస్తవం లేదు. కావాలని కొన్ని ఫేక్ అంటే కుకింగ్ స్టోరీస్ వండి వదిలేస్తున్నారు. ఇది వాస్తవం.